హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కునాఫా. ఈ కునాఫా అనేది ఎంతోమందికి చాలా ఇష్టమైన స్వీట్. కానీ ఇది కొనాలంటే ఖర్చు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అలాంటి ఖర్చుతో కూడుకున్న స్వీట్ని కూడా సింపుల్గా తక్కువ ఖర్చుతోటి అండ్ ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కునాఫా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, నోట్ చేసుకోండి. ముందుగా మనం ఇక్కడ సన్న సేమియాని తీసుకుందాం. ఇది వచ్చేసి మనకి మార్కెట్లో లైక్ డ్రై ఫ్రూట్ షాప్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా ఈ సన్న సేమియాని తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా బాగా క్రష్ చేసుకోండి. సన్నగా అయ్యేలాగా బాగా క్రష్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇంతవరకు అయ్యేలాగా క్రష్ చేసుకోవాలి. ఇలా బాగా క్రష్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఇందులోకి మనం నెయ్యిని యాడ్ చేద్దాం. కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేద్దాం అండ్ కొంచెం బటర్ని కానీ వెన్నని కానీ ఏదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా ఆ నెయ్యి అంతా దీనికి కలిసేలాగా బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా నెయ్యి మిక్స్ చేయడం వల్ల మనకి ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అండ్ మనం ఫ్రై చేసిన అప్పుడు కొంచెం అది హీట్ మాడిపోకుండా బాగా ఉంటుంది. అందుకని మనం ఇలా చేస్తాం. నేను ఇక్కడ నెక్స్ట్ ఇలా బటర్ని యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి ఇలా ఆ బటర్ అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా అంతా బాగా మిక్స్ చేయాలి, ఆ బటర్ అంతా కరిగే వరకు. ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఇప్పుడు మనం దాంట్లోకి షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను one cup like three by fourth cup వరకు షుగర్ని తీసుకుంటున్నా. అందులో చిటికెడు వాటర్ యాడ్ చేయండి, ఎందుకంటే షుగర్ మెల్ట్ అవటానికి. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మనం ఇలా మిక్స్ చేస్తూ ఉందాము. ఇలా బాగా షుగర్ అంతా మెల్ట్ అయిన దాకా మిక్స్ చేసి ఇందులోకి మనం హనీని యాడ్ చేసుకుందాం. ఎవరైతే షుగర్ ఎక్కువ తినకూడదు అనుకుంటున్నారో వాళ్ళు ఇలా హనీని యాడ్ చేసుకోండి. మీకు హనీ నచ్చకపోతే హనీని స్కిప్ చేసి ఓన్లీ షుగర్ సిరప్ పైన మీరు యూస్ చేసుకోవచ్చు. ఇట్లా హనీ అంతా మిక్స్ అయ్యే తర్వాత ఒక్కసారి ఇట్లా అంతా మిక్స్ చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. దీనికి మనం పాకం అనేది ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా షుగర్ అండ్ హనీ మిక్స్ అయ్యి మెల్ట్ అయితే సరిపోతుంది. పాకం అనేది ఏం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సిరప్ టైప్లోనే ఉండాలి. నెక్స్ట్ మళ్ళీ అదే కడాయి పెట్టుకొని మనం అందులోకి కునాఫాలో పెట్టడానికి మధ్యలో మిక్స్ మిక్స్ని ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా ఒక వన్ కప్ నేను ఇక్కడ మిల్క్ని యాడ్ చేస్తున్నా, ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక one and half to two tablespoon వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నా. ఇందులోకి కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని ఏమీ లంప్స్ లేకుండా ఇలా మిక్స్ చేసుకోండి. మనం కార్న్ఫ్లోర్ అనేది డైరెక్ట్గా యాడ్ చేసాము అంటే గడ్డలు కడుతుంది. అందుకని మనం ఇట్లా కొన్ని మిల్క్ లేదంటే వాటర్ ఏదైనా తీసుకోవచ్చు. మిల్క్ని తీసుకుంటే బాగా థిక్గా ఉంటుంది కదా, ఇట్లా మిల్క్ని యాడ్ చేయడం వల్ల మనకి ఉండలు అనేది కట్టదు. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ అనేది అది మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాము కదా కార్న్ఫ్లోర్ మిక్చర్, అది ఇందులోకి యాడ్ చేసి స్లోగా తిప్పాలి. ఇట్లా ఇట్లా స్టార్ట్ అవుతుంది దగ్గర పడడం, కార్న్ఫ్లోర్ని యాడ్ చేసాం కదా అందుకు. నెక్స్ట్ ఇలా అంతా దగ్గర పడిన తర్వాత ఇక్కడ నేను చీజ్ చీజ్ అనేది యాడ్ చేస్తున్నా, మొజరిల్లా చీజ్ క్యూబ్స్ అనేది యాడ్ చేస్తున్నా. మీ దగ్గర నార్మల్ చీజ్ ఉన్నా యాడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇట్లా మొజరిల్లా చీజ్ క్యూబ్స్ యాడ్ చేసి ఇది కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేద్దాం. ఇది అనుకో బాగా సాగుతా థిక్ థిక్ స్ట్రక్చర్ అనేది వస్తుంది మనకి, అందుకని నేను ఈ మొజరిల్లా చీజ్ క్యూబ్స్ యాడ్ చేశాను. ఇది మొత్తం బాగా మిక్స్ చేయాలి, మొత్తం మిక్స్ అయ్యే వరకు. ఫ్లేమ్ మాత్రం మీ స్లో మీడియం ఫ్లేమ్లోనే, మీడియం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే లేదంటే అడుగు అంటుతుంది కదా, అందుకని. ఇలా మొత్తం ఇట్లా స్మాష్ చేస్తూ అవన్నీ ఉండలన్నీ పోయే వరకు, అదే మనకు చీజ్ అనేది కరగాలి కదా, అది మొత్తం కరిగే వరకు ఇలా స్మాష్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసాం. ఇది వచ్చేసి హోమ్ మేడ్ ఫ్రెష్ క్రీమ్, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఫ్రెష్ క్రీమ్ ఎలా చేయాలో కూడా ఒక ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను షార్ట్లో. ఒకసారి ఎలా చేయాలో తెలియకపోతే ఒకసారి చెక్ చేయండి. మీరు బయట మార్కెట్లో దొరికే ఫ్రెష్ క్రీమ్ అయినా యాడ్ చేయొచ్చు. ఈ ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసి, ఫ్రెష్ క్రీమ్ మాత్రం కంపల్సరీ యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేస్తూ ఉందాం. లో ఫ్లేమ్లోనే పెట్టి మిక్స్ చేయండి. ఇట్లా మొత్తం ఇట్లా స్మాష్ చేస్తూ, స్మాషర్ ఉంటే దాంతో మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. మనం ముందుగా ముందుగా కలిపి పెట్టుకున్న సేమియా అనేది ఉంది కదా, దాన్ని ఒక టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఒక హాఫ్ పార్ట్ అనేది మనం ఇక్కడ మీరు నేను పెనం మీద చేస్తున్నాను, మీకు ఏది కంఫర్ట్ లేదా పెద్ద ప్లేట్ ఏమైనా ఉన్నా మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది ఒకటి తీసుకొని పెనం కానీ లేదా ఒక ప్యాన్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ తీసుకొని ఇక్కడ ఫస్ట్ హాఫ్ సేమియా ఉంటుంది కదా, హాఫ్ సేమియాని తీసుకొని ఒక లేయర్లా ఇలా అమర్చుకోండి. మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. సన్న లేయర్లా వేసుకోండి, మరీ థిక్గా వేసుకోమాకండి. సన్నగా వేసుకుంటే తినేటప్పుడు కొంచెం బాగా ఉంటుంది, క్రంచీ క్రంచీగా బాగా ఉంటుంది తినేటప్పుడు. ఎక్కువ పెట్టుకుంటే అంత హీట్ అవ్వకుండా కుక్ అవ్వదు సరిగా. ఇట్లా సన్న లేయర్ లాగా ఫామ్ చేసుకోండి.
ఎంత సన్నగా వస్తే అంత సన్నగా ఫామ్ చేసుకొని అండ్ దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా చీజ్ వీటన్నిటితో, ఇది అనేది ఒక లేయర్ వేయండి. స్ప్రెడ్ చేయకండి, జస్ట్ ఇట్లా స్ప్రెడ్ చేస్తే అది లేస్తుంది కదా కింద సేమియా అనేది. ఇట్లా ఒక లేయర్ లేయర్ వైజ్గా ఫుల్గా అప్లై అయ్యే వరకు ఫుల్గా అప్లై చేయండి. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇట్లా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకొక హాఫ్ ఉంది కదా మనకి సేమియా అనేది తీసి పక్కన పెట్టాం, హాఫ్ కూడా ఇక్కడ పైన ఫుల్గా పెట్టేసేయండి, సన్నగా పెట్టేసేయండి. మరి ఒకేసాట మొత్తం వేసేయకుండా సన్నగా ఇలా పెట్టేసి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిందో లేదో అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ అనేది ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే పెట్టండి, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసామంటే. స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన ఒక మూత పెట్టుకొని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. మనకు అక్కడ సైడ్స్ అనేది చూడండి, ఇక్కడ సైడ్స్ అనేది రెడ్గా వచ్చింది కదా, అప్పుడు మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి ఇట్లా చిన్నగా రివర్స్ చేసుకోండి, స్లోగా రివర్స్ చేసుకొని అంతే వచ్చేస్తుంది, కిందేం పడకుండా. ఇట్లా రివర్స్ చేసుకొని ఇంకేదైనా ఎక్సెస్ ఇట్లా బయటకు వస్తే దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఈవెన్గా బాగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని రివర్స్లో కూడా కుక్ చేసుకోవాలి. ఇటు సైడ్ బాగా కుక్ అయింది కదా, ఇప్పుడు మనం రివర్స్లో కుక్ చేసుకుందాం. సేమ్ ప్రాసెస్, మళ్ళీ మూత పెట్టుకొని ఒక five to ten minutes cook చేసుకోండి. మళ్ళీ సేమ్ అట్లా మీకు తెలుస్తుంది కదా సైడ్స్ బాగా కుక్ అయిందో లేదో తెలుస్తుంది. ఇంక ఇట్లా రెడీ అయిపోయిన కునాఫాని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేటప్పుడు మనం షుగర్ సిరప్ అనేది ఇట్లా యాడ్ చేసుకొని ఇంకా తినేసేయడమే. ఇంతే అండి, చాలా ఈజీగా అయిపోయింది కదా కునాఫా తయారు చేయడం. ఇంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే కునాఫాని ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.